Audio Jungle.
నాకు ఇక్కడ కిందకు వచ్చే వరకు మా మన మీటింగ్ అనుకున్నాను, ఇక్కడ మా టీచర్స్ ఉంటారని తెలియదు, అందుకని మాట్లాడటం కూడా ఇంకొంచెం భయంగా ఉంది. వీళ్ళందరూ నా క్లాస్మేట్స్, నాతో పాటు చదువుకున్నారు. అసలు మీరు వస్తారు కూడా నాకు తెలియదు, మీరు ఉంటారు కూడా. ఎలా కలవాలని అనుకుంటా ఉన్నాను. Thank you మీ అందరూ వచ్చారా. ఇది నాకు చాలా అరుదైన అవకాశం, అరుదైన అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నాకు పాఠాలు నేర్పిన, అంటే నాకు పాఠాలు నేర్పలేదు, విలువలు నేర్పించారు మా టీచర్స్ నాకు. అంటే చాలామందికి నేను యాక్టర్ అయ్యాక సడన్గా పాలిటిక్స్ ఇంట్రెస్ట్ వచ్చిందా అట్లా అనుకోలేదు, అది రాలేదు. మా ఫ్రెండ్స్ అందరికి తెలుసు, వాళ్ళని అడిగితే చెప్తారు. మేము స్కూల్లో మన అసెంబ్లీ అయిపోయిన తర్వాత పొద్దున్న పూట ఒక ఏదో సాంగ్ పెట్టి మమ్మల్ని అందరినీ డ్రిల్ చేసుకుంటూ వెళ్ళమని చెప్పారు క్లాస్ రూమ్స్కి. అది నాకు చాలా ఇన్స్పిరేషన్ ఉండే. నేను మొత్తం స్కూల్ అంతా ఎదురు చూసేవాడిని కదా, నా డ్రిల్ కోసం ఎదురు చూసేవాడిని. ఎందుకంటే చాలా ఇన్స్పైరింగ్ ఉండేది, మంచి పాటలు ఉన్నాయి, దేశభక్తి పాటలు ఉన్నాయి. అలాగే మాకు విజయలక్ష్మి టీచర్ గారు, సౌరీస్ టీచర్ గారు, ప్రతి ఒక్కరు టీచర్స్ ఇక్కడ ఏదో రకాల పాఠాలు పిల్లలు నాకు గుర్తున్న ఏంటంటే, ఒకసారి విజయలక్ష్మి టీచర్ కొట్టారు నన్ను, ఒకే ఒకసారి కొట్టారు, ఇంకెప్పుడు మళ్ళీ నేను జాగ్రత్త పడిపోయాను, ఇంకెవరి చేత దెబ్బలు తినకూడదు. దానికి కూడా ఏంటంటే ఏదో నేను ఇప్పుడు జో జోక్స్ తెలియదు నాకు, స్కూల్ టీచర్ని ఏడిపించడం, కామ్ కూర్చునేవాడిని, ఏదో పెద్ద అంత పరిజ్ఞానం లేదు, అంత తెలివితేటలు లేవు కాబట్టి జాగ్రత్తగా చదువుకుందామనే భయం ఉండేది, అంత తెలివితేటలు లేవు నాకు. సో కష్టపడి చదువుదామన్న తపన ఉండేది. అలాగే సో ఏదో ఒక ఇష్యూలో మన నెపోలియన్ పాఠం చెప్తా ఉంటే పక్కనే ఎవరు సమీర్ ఎవరెవరు ఉన్నారు, సుందర్, తనేమో వీడేమన్నా అంటే నెపోలియన్ బోనా పార్టీ అంటే ఏ పార్టీ అడుగురు, ఏ పార్టీ అడుగురు అంటే వెటకారం చేయడానికి వీడు చేసినందుకు నన్ను ఆ టీచర్ కొట్టిన దెబ్బలు ఈ రోజుకి నాకు ఆవిడ చూడగానే ఫస్ట్ ఆ దెబ్బే గుర్తొచ్చింది నాకు.
అలాగే ఎక్కడో మనకి నేను నేను చదివిన missionary school Saint Joseph's English medium high school, దాంట్లో నేర్చుకున్న పాఠాలు కానీ దాంట్లో నేర్చుకున్న విలువలు కానీ ఈరోజు నేను ఇంత బలంగా పోరాటం చేయడానికి నాకు నెల్లూరులో మా టీచర్లు, మా సెయింట్ జోసెఫ్ స్కూల్ నాకు నేర్పించిన పాఠాలు, విలువలే నన్ను ఈ రోజున ఎంతో కొంత నాదైన వంతు కృషి చేయడానికి మన సమాజానికి, మన రా రాజకీయాల్లోకి కొంత విలువలతో బాధ్యతతో కూడి రాజకీయాలు చేయాలని తీసుకురావడానికి మా టీచర్ నేర్పిన పాఠాలు, నా Saint Joseph school teaching methods, ఇది నాకు చాలా ఆనందంగా కలిగించింది. సతీష్, విఎన్ సతీష్ నాకు ఎక్స్పీరియన్స్ ఏముండే అంటే, వీడు నేను మా ఇంట్లో నుంచి మా అమ్మ భోజనం పంపించేది, ఏదో మామిడికాయ పప్పేసి బాగా అసలు ఏమంటుంది దాన్ని టిఫిన్ క్యారీలు పెట్టగానే ఒకలాంటి వాసన వచ్చేది, తినబుద్ధి వేసేది. పాపం ఇటు తింటా ఉంటే ఇటు నాకు పెట్టేవాడు. చిన్న చాలా మా ఇంకెక్కడ చేయరు, చిన్న దోశలు చేసేవాడు. వాడు ఒక్కడు తినేవాడు కాదు, అందరం మేము తినేసేవాళ్ళం వాడి దగ్గర నుంచి. చాలా సుందరామరెడ్డి, నిరంజన్, సమీర్, మహీధర్, మహేష్, రమే రమేష్ కదా, ఇంకొక రామకృష్ణ, రాజా, నా ఫ్రెండ్స్ చాలామంది అబ్రాడ్ వెళ్ళిపోయారు. దివాకర్ అని ఉండేవాడు, పద్మజ గారు మా సీనియర్ అండి. అంటే ఒక సంవత్సరం సీనియర్ కూడా చాలా పెద్ద సీనియర్లా ఉంటారు యాక్చువల్లీ. సో నాకు ఇది చాలా అరుదైన అవకాశం. నా టీచర్ని నాకు నిజంగా సార్ నాకు తెలీదు, చాలా ఆశ్చర్య, చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. నా నా క్లాస్మేట్స్కి, నా స్నేహితులకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. నాకు చాలా అరుదైన అవకాశం మా టీచర్ని, ఎందుకంటే నాకు ఇంకొక ఇమాన్యుయల్ టీచర్ గారు లేరా, ఇమాన్యుయల్ టీచర్ గారు, I'm sorry. So నాకు నాకు ప్రతి పాఠం, ఎందుకంటే చదువుకుని చాలా రెగ్యులర్ చదువుకుంది నేను చాలా తక్కువ రెగ్యులర్ స్కూలింగ్కి వెళ్ళింది. ఎందుకంటే ఆ రోజు మా టీచర్లు తిట్టేవాళ్ళు, నువ్వు ఎందుకు రావట్లేదు అదే అంటే నాకు చెప్పలేకపోయాను. ఆ రోజు నాకు బ్రాంకైటిస్ ఉండేది, ఆస్తమా ఉండేది. So months together, weeks together bed confine అయిపోయేవాడిని, అది చెప్పలేకపోయాను బయటికి. అందువల్ల నాకు అందుకే రెగ్యులర్ స్కూలింగ్ నాకు అలవాటు తప్పింది. కానీ వాళ్ళు నేర్పించినది ఏంటంటే ఈ రోజుకి మొన్న కూడా మేడం టీచర్ నెపోలియన్ గురించి చదువుకుంటా ఉన్నాను మొన్న. ఆ రోజు మీరు చెప్పి వదిలేసినా కానీ ఇంకా ఈ రోజుకి నేను వదలలేదు. సో మీరు చేసిన హిస్టరీ పాఠాలు కానీ, అలాగనే కమలాకర్ సార్ చేసింది కానీ, కమలాకర్ సార్ చెప్పింది మన మ్యాథమెటిక్స్ కదా, పీపీటీ. సో ఇవన్నీ ఎన్సీసీ నన్ను తీసుకెళ్ళమని చెప్పాను. నేను ఒకటి మాట ఒకసారి ఏదో పెడితే వెళ్తాను, రెండు మూడు క్లాసులు వెళ్ళిన తర్వాత అది కూడా ఎగ్గొట్టేశాను. నాకు ఎన్సీసీ కూడా మిగతా వీళ్ళందరూ వెళ్ళేవారు. సో నాకు ఇలాంటి అరుదైన అవకాశం ఇచ్చిన నా స్నేహితులందరికీ, మా టీచర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా టీచర్లకి, మా గురువులకి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇంకొకసారి మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుకున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.